వైఎస్ఆర్సీపీ నాయకులు కాళిదాసు వెంకటేశ్వరరావు కుమార్తె తులసి ప్రియాంక పుట్టినరోజు పురస్కరించుకుని రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర భక్త సేవా సమితి కార్యాలయం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి తులసి ప్రియాంకకు శుభాకాంక్షలు తెలిపారు.
స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర భక్త సేవా సమితి కార్యాలయం వద్ద వైఎస్ఆర్సీపీ నాయకులు కాళిదాసు వెంకటేశ్వరరావు కుమార్తె తులసి ప్రియాంక పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి తులసి ప్రియాంకకు శుభాకాంక్షలు తెలిపిన అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ tenali శాఖ కార్యదర్శి భానుమతి, మాజీ కౌన్సిలర్ షేక్ కాళేశవలి, తట్టుకోళ్ల అశోక్ యాదవ్, సమాధి బాలకృష్ణ, సమాధి మహేష్, పెసర్లంక రమణ, కొడాలి క్రాంతికుమార్, కోలావాసు, అవుతు రాజశేఖర్ రెడ్డి, అన్నపరెడ్డి అనిల్, సాయి బాబు, దీపక్ ప్రభృతులు పాల్గొన్నారు.
ఈరోజు మరి రైల్వే స్టేషన్ రోడ్లో మరి దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి శివలింగేశ్వర స్వామి స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతిరోజు నిత్యాన్నదానం మరి ఇన్నాళ్ళ నుంచి చేస్తున్నారంటే చాలా సంతోషం. మరి కుర్రాసీని గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు మా మిత్రుడు సోదరుడు కాళిదాస్ వెంకటేశ్వరరావు గారి కుమార్తె తులసి ప్రియాంక మరి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి అందరికి సెలవు అన్నదాన కార్యక్రమం చాలా గొప్పగా చేశారు. మరి ప్రతిరోజు కూడా మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు. మరి పేదలందరికీ కూడా అనాథలకి చాలా మరి ప్రతిరోజు నిత్యం కూడా అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. మరి వెంకటేశ్వరరావు గారు మరి ఇట్లాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా tenali నియోజకవర్గంలో కూడా వాళ్ళ ఇంట్లో కార్యక్రమం పుట్టినరోజు, పెళ్లి రోజు ఇట్లాంటి సందర్భాల్లో ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన కాళిదాసు వెంకటేశ్వరరావు గారి పాప లక్ష్మీ ప్రియాంక మరి పుట్టినరోజు ప్రతి సంవత్సరము మరి నేను వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నాను. మరి తల్లి బంగారు తల్లి నిండు నూరేళ్లు మరి దేవుని ఆశీస్సులతో చల్లగా ఉండాలని, పిల్లా పాపలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మరి ప్రతి సంవత్సరము మరి కాళిదాసు వెంకటేశ్వరరావు గారు పుట్టినరోజు కానీ మరి తన పెళ్లి రోజు కానీ మరి ఇలా పేదలకు అన్నదానం చేస్తూ ప్రతినిత్యము మరి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆయనకు కూడా నిండు నూరేళ్లు ఐరారోగ్యాలు ఇచ్చి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనాలని భగవంతుని కోరుకుంటూ.